సమాచారం.
అలాగే చెప్తున్నా చూడమ్మా.
అలాగే చెప్పు తల్లి.
శ్రీలక్ష్మి ఏం చేసేదా ఓ జనులారా, చక్రమే దేవా దేవా శ్రీలక్ష్మి చేసేదానా ఓ జనులారా, దిగ్రమే బలించేరా.
అవును అవును చెప్పు తల్లి.
నా జన్మ వృత్తాంతము, నా సమాచారము, మా తల్లిదండ్రుల పేరు కూడా చెప్తానమ్మా.
మీ తల్లిదండ్రుల పేరు కూడా చెప్పు.
మా తండ్రి గారి పేరు సముద్రం అంటారమ్మా.
ఏమంటారు? ఆయనకు ఆ పేరు ఎలా వచ్చింది?
ఆ పాల సముద్రంలో తామర పుష్పంలో జన్మించానమ్మా.
ఓహో, అంటే దేవతలు రాక్షసులు కోలాహలం చేస్తున్నప్పుడు
అవునమ్మా.
పాల సముద్రములో తామ్ర పుష్పములు జన్మించిన దానివి కాబట్టి మీ తండ్రి గారి పేరు సముద్రుడు.
ఆ పాల సముద్రంలో కనుక మా తండ్రి గారి పేరు. అవునమ్మా.
ఆ మీ తల్లి గారు ఆ అడిగిన వరాలు ఇచ్చే మహాతల్లి కావేరి కృష్ణమ్మ మీ తల్లి.
మా తల్లి కావేరి కృష్ణమ్మ. మా తల్లి
ఇంకా నీ భర్త
ఆది మహావిష్ణువు కదమ్మా.
ఓహో, దశావరుడు అవతారం ఎత్తిన మహానుభావుడు వైకుంఠవాసుడు లక్ష్మీ నరసింహస్వామి నీ భర్త.
ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీ నరసింహస్వామి నా భర్త.
నీ పేరు చెప్పు తల్లి.
నా పేరమ్మా?
అవును, చెప్పు తల్లి.
అలాగే చెప్తానమ్మా. దేవి లక్ష్మి దేవి
వాల్యానమ్మ వాల్యానమ్మ వాల్యానమ్మ.
దేవి లక్ష్మి దేవి
దేవి లక్ష్మి దేవి
అమ్మా చెల్లెమని నా భర్త నన్ను రకరకములుగా పిలుస్తారమ్మా.
అమ్మా ఏమంటారు అంటే పరిపరి విధములుగా 10 పేర్లు పెట్టుకొని భూలోకానికి వచ్చావు తల్లి.
10 నామదేవులతో పిలుస్తారు. ఇప్పుడు ఆది మహాలక్ష్మిని పిలుస్తారమ్మా.
ప్రస్తుతానికి ఆది మహాలక్ష్మి అంటారు.
అవునమ్మా, అదే తర్వాత ఇంకా అలాగనే చెప్తున్నామా.
తదుపరి మళ్ళీ ఏమని పిలుస్తున్నారు? ఏమని పిలుస్తున్నారు? చెప్పు తల్లి.
అమ్మా చెల్లెమని అమ్మా కలికినే నరహరి ఒక చిలుకని కూడా పిలుస్తారమ్మా.
అమ్మా అవులే, అంటే పంచరంగుల చిలుక, అంటే 5 రంగులతో ఉన్న చిలుక మాదిరిగా ఈ భూలోకంలో జన్మించావు.
అవునమ్మా, ఈ ప్రకారం కూడా నా భర్త నన్ను కూడా వర్ణిస్తాడమ్మా.
నీ భర్త నీలా అలా వర్ణిస్తున్నాడు అనమాట.
అవును, మరి ఇంకా ఎలా పిలుస్తారు?
నువ్వు తను మళ్ళా ఏమని ఇంకా ఏమని వర్ణిస్తున్నాడు?
అలాగే చెప్తున్నామా.
చెప్పు తల్లి.
నాకు
దేవి లక్ష్మి దేవి
అమ్మా ఇంటినే మనుల బంతిని కూడా పిలుస్తారమ్మా.
అవులే, పూల బంతిని పేరు పెట్టుకుని వచ్చావు తల్లి.
ఈ ప్రకారం కూడా పిలుస్తారు.
ఈ భూలోకంలో పూల బంతిని పేరు పెట్టుకుని భూలోకాన్ని దిగి వచ్చినావు.
అవును, ఇంతే కదమ్మా, ఇంకా చెప్తున్నా.
ఇంకా ఏమని వర్ణిస్తున్నాడు?
అమ్మా
దేవి
నాకు బలములిచ్చే దేవి లక్ష్మి దేవి అమ్మ.
అమ్మా చలేమని బామనే నరహరి ఓ ప్రేమని కూడా పిలుస్తారమ్మా.
అవులే, నీ భర్త పైన నీకు అంత ప్రేమ ఉందన్నమాట.
ఎంత ప్రేమ ఉందమ్మా.
ఆయన వైకుంఠ వాసుడు లక్ష్మీ నరసింహస్వామి నీ భర్త కాబట్టి నీ భర్త పైన నీకు ప్రేమ ఎక్కువగానే ఉంటుంది, తక్కువ ఏమి ఉండదులే.
అవునమ్మా, నా భర్త. అవునమ్మా. ఇంతే కాదమ్మా, నన్ను ఇంకా ఏమని పిలుస్తారంటే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంపదలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, శ్రీలక్ష్మి, గజలక్ష్మి, భూలక్ష్మి, లోలక్ష్మి, వరలక్ష్మి.
ఈ భూలోకంలో భక్తులందరూ కూడా అవునులే. ఓ అమ్మా, ఓహో, సౌభాగ్యలక్ష్మి, ఓహో, అవును తల్లి. ఓ ఓ అమ్మా, ఏమంటారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఆది మహాలక్ష్మిని పిలుస్తారమ్మా
ప్రస్తుతానికి మాత్రం అది మహాలక్ష్ములు.
అని రకరకములుగా పిలుస్తారు.
ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పిలుచుకుంటున్నారు.
అవునమ్మా.
చాలా చక్కగా చెప్పినావు తల్లి.
చూడమ్మా, ఈ మనోహరమందున ఈ దేవాలయ సభలో ఎంతమంది భక్తులు చూస్తుండగా నాకేదో ఆలోచనగా నిద్ర వచ్చినట్టుగా ఉన్నదమ్మా.
మనోహరంలో అవులే. ఆహా, భక్తులు చూస్తే అలసటలా వస్తుందమ్మా, సంతోషం రావాలి కానీ.
ఈ బులకు వచ్చాను కదా బా, ఇంతమంది భక్తులు చూస్తుంటే ఏదో ఆనందంతో నిద్ర వస్తా ఉంది, ఏదో చాలా ఆలోచనగా కూడా ఉందమ్మా.
అవులేవులే, చూసేసినావు. మీరు దేవాని అవును, మీరు దేవాని దేవతలు కదా, కొంచెంసేపు ఎగిరినావు భూలోకంలో కాబట్టి వీళ్ళు భక్తులు చూసేసినావు కాబట్టి ఇంక లోపల పోయి పనుకోవచ్చు.
అవునమ్మా. అమ్మా, ఈ భూలోకి దిగొచ్చాను కదా,
నేను చెప్పు, పనుకోవాలంతే.
ఇంతమంది భక్తులు చూస్తుంటే ఏదో చాలా ఆలోచనగా కూడా చాలా నిద్ర వచ్చినట్టు కూడా ఉన్నది.
అవునులే, ఆయాసం ఆయాసం వచ్చింటుందిలే.
5 నిమిషాలు నిద్రించి రావాలమ్మా.
పోయి పనుకోని రాబోయే, ఏమి ఇబ్బంది లేదు. కానీ.
దేవి దేవి
లక్ష్మి దేవి అమ్మ.
లక్ష్మణమ్మ దేవుని
ఓ భార్యానమ్మ, ఓ భార్యానమ్మ, ఓ భార్యానమ్మ.
దేవి దేవి.
తిరునాకు బలములిచ్చే దేవి లక్ష్మి దేవి అమ్మ.